శ్రీ చైతన్య స్కూల్లో సంక్రాంతి సంబరాలు. మన తెలుగువారి పెద్ద పండుగ అయిన సంక్రాంతిని ఘనంగా నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులకు సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేస్తూ భోగి మంట వేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా రంగవల్లులు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పతంగుల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రతి ఒక్కరి కష్టాలు ఈ భోగి మంటలో కలిసిపోయి అందరూ ఆనందంగా ఉండాలి అని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎగ్జిక్యూటివ్ ఏజీఎం సురేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ కాళీకృష్ణ, ఇన్ఛార్జెస్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆల్రెడీ పాప చెప్పింది, సంక్రాంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం, దాని విశిష్టత ఏంటి అని. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ రోజులు సెలబ్రేట్ చేసుకునే పెద్ద పండగ మన సంక్రాంతి. అది నాలుగు రోజులు మనం సెలబ్రేట్ చేసుకుంటాం. పంటల ఆధారిత, వరి ఆధారిత దేశంగా ఈ టైంకి సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడం ద్వారా మకర సంక్రమణం ఏర్పడుతుంది. సో అలాంటి సంక్రాంతి పండుగ ప్రతి పల్లెలోనూ కుటుంబ సభ్యులతోటి ఘనంగా నిర్వహించుకోవడం, జరుపుకోవడం మన సాంప్రదాయం. సో మన శ్రీ చైతన్యలో ప్రతి పండగని ముందుగానే సెలబ్రేట్ చేసుకున్నట్టు రేపటి నుంచి మీరు హాలిడేస్కి వెళ్ళబోతున్నారు కాబట్టి ఈరోజే మనం సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మార్నింగ్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే L K G, U K G, pre primary, primary స్టూడెంట్స్కి భోగిపళ్ళు పోయడం, గొబ్బెమ్మలు పెట్టించడం, అలాగే మీకు రంగవల్లుల కా- పోటీలు నిర్వహించడం, సో ఇప్పుడు ఆ మధ్యాహ్నం నాడు కల్చరల్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు వాతావరణంలో మార్పులు జరుగుతాయి. మనకి చలికాలం పోయి మళ్ళీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యే టైం ఇది. అలాగే ప్రతి రైతు కుటుంబానికి, ప్రతి కుటుంబానికి కూడా ఈ పంట పొలాల ద్వారా మనం ఆదాయం తెచ్చిపెట్టే టైం కూడా కాబట్టి అందరూ చక్కగా మనం కొత్త బట్టలు అవి పర్చే కొనుక్కొని ఫ్యామిలీ మెంబర్స్ తోటి చాలా హ్యాపీగా, సో భోగినాడు చిన్నపిల్లల పండుగలాగా, సంక్రాంతి పెద్దవాళ్ళ పండుగలాగా, కనుమ నాడు మనం వ్యవసాయానికి కానీ వ్యాపారానికి కానీ ఉపయోగించే వాహనాలకి పూజ చేసుకుని వాటికి పూజ చేసుకునే రోజు. ఇలాగ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంది. సో అలాంటి రోజుని సంక్రాంతి సెలబ్రేషన్స్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చక్కగా సెలబ్రేట్ చేసుకుని.